సగటు రైతులకు కానీ భూముల భూముల మీద హక్కులు కలిగి ఉండే వాళ్ళకి కానీ వాళ్ళ హక్కులకి భంగం కలుగుతుందని న్యాయవాదులు గత గత సంవత్సరం అక్టోబర్ నెల నుండి అక్టోబర్ ఆరో తేదీ నుండి ఎలక్షన్ కోడ్ వచ్చేదాకా రెండు వేల పదమూడు ఇది మార్చి పదహారు రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ రకాలుగా నిరసన తెలుపుతున్నప్పటికీ కూడాను గత ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా ఒక న్యాయవాదులు ఇంత విధంగా ఈ విధంగా సుమారు ఐదు నెలల కాలం విధుల్ని బహిష్కరించి తన నిరసనగా తెలుపుతున్నప్పటికీ కూడా ఏమాత్రం కూర్చోబెట్టి చర్చలు జరిపి దాన్ని అవకతవకల్ని సరిచేస్తామని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఉంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన పిమ్మట మేము ఈ మా నిరసన కార్యక్రమాన్ని వదిలి ఈ విషయాన్ని ఎలాగైనా పబ్లిక్ దృష్టికి తీసుకువెళ్ళాలంటే మాధ్యమం ఏమని ఎదిగినప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంది కాబట్టి అపోజిషన్ పార్టీ వాళ్ళకి ఇది వాళ్ళ ద్వారా మనం దీన్ని ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్ళాలని రాష్ట్ర యావత్ రాష్ట్రంలోని న్యాయవాద మిత్రులు అందరూ కూడా కలిసి ప్రతిపక్ష నాయకులైనటువంటి గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి దృష్టికి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వాళ్ళ దృష్టికి మా న్యాయవాద మిత్రులు తీసుకువెళ్ళగా వాళ్ళు దీన్ని కూలంకుషంగా చర్చించి దీని అవకతవకల గురించి న్యాయ నిపుణులతో విస్తృత చర్చలు జరిపి ఇది లోపభూయిష్టంగా ఉందా లేదా అని వాళ్ళు ఒక కన్సర్న్ తీసుకున్న తర్వాత ఇది లోపభూయిష్టంగా ఉంది అని చెప్పి వాళ్ళు వాళ్ళకున్న సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఇది లోపభూయిష్టంగా ఉంది, ఇది గాన ఇంప్లిమెంట్ చేస్తే సగటు ప్రజలు, చిన్న సన్నకారు రైతులు ఏమాత్రము చట్టాలపైన అవగాహన లేని ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ న్యాయ నిర్ణయం చేసే అధికారాన్ని కట్టబెట్టడము, కోర్టులు నిర్వీర్యం చేయడము జరుగుతూ ఉంది. ఈ ఈ విధంగా పోతే సగటు ప్రజలకి రెవెన్యూ వ్యవస్థలో న్యాయం జరగదని, ఆ రెవెన్యూ వ్యవస్థల దగ్గర పోయి రైతు న్యాయం పొందలేడని, ఒకవేళ అట్లా పొందేటప్పటికి పొందే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అప్పటి గవర్నమెంట్ ఏది ఉంటే అది వాళ్ళ చేతుల్లో ఈ రెవెన్యూ అధికారులు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి కాబట్టి దాని మీద వాళ్ళకి ఏమాత్రం న్యాయం జరగదని, ఇలా దీని మీద అప్పలేట్ అధికారులు ఇక్కడ నుండి చిత్తూరు, చిత్తూరు నుండి ల్యాండ్ ట్రిబ్యునల్ విజయవాడ, అక్కడ నుండి నేరుగా హైకోర్టుకే ఇట్లా అప్పలేట్ అథారిటీలు అప్పలేట్ అధికారాలు మొత్తము కూడా హైకోర్టుకో లేదో రెవెన్యూ ల్యాండ్ ట్రిబ్యునల్కు కట్టబెట్టడం వల్ల సగటు సామాన్య చిన్న సన్నకారు రైతులు ఎకరా రెండు ఎకరాలు అర్ధ ఎకరా పొలం పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా హైకోర్టు వరకు తలుపు తట్టడం అనేది అసాధ్యము. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు ల్యాండ్ వదులుకోవాల్సింది అంట, వాళ్ళ భూమి మీద ఉండే హక్కుని వదులుకోవాల్సి పట్టే ఆ సిచ్యువేషన్ వస్తుందని గ్రహించిన నారా chandrababu naidu గారు దీన్ని వాళ్ళ మేనిఫెస్టోలో సెకండ్ ప్రయారిటీ కింద పెట్టుకొని ప్రజలకి విస్తృతంగా దీని దీని మీద అవగాహన కల్పిస్తూ వాళ్ళు ఎక్కడైతే మీటింగులు పెట్టుకుంటూ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో దీన్ని విస్తృతంగా తీసుకుపోయి ఇది జరిగి ఇది కాన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ అవుతే సగటు ప్రజలకు ఇబ్బంది వస్తుంది, దీన్ని ఈ యాక్ట్ని రద్దు చేస్తాను నేను వస్తే అని చెప్పి సెకండ్ ప్రయారిటీ కింద పెట్టినారు. అదేవిధంగా పబ్లిక్ కూడా క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు. ప్రజలు మేము ఇన్ని రకాలుగా నిరసనలు తెలిపి ప్రజలకి వ్యక్తం తెలియపరిచే ప్రయత్నం చేసినప్పటికీ లాయర్లు చేసింది అక్కడికి రీచ్ కాలేదు పబ్లిక్లో. కానీ ఒక రాజకీయ నాయకులు దీన్ని విస్తృతంగా తీసుకువెళ్ళి ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళి ప్రజల్ని ప్రజలకి అర్థమయ్యే విధంగా చెప్పగానే వాళ్ళకి ఇది బోధపడింది. ప్రజలకి అప్పుడు తెలిసింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ అవుతే మన ఆస్తికి ఖచ్చితంగా హక్కులకి నష్టం వాటిల్తుందని. దాని పర్యవసానమే ఈరోజు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు. ఆ మ్యాండేట్ వచ్చిన తర్వాత గౌరవ అప్పటి మాజీ ముఖ్యమంత్రులు ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రులైన నారా chandrababu naidu గారు మాట మాటకారం మాట ప్రకారం ఇచ్చిన ప్రయారిటీ కింద సెకండ్ ప్రయారిటీ కింద దీని చట్టాన్ని రద్దు చేస్తూ సంతకం పెట్టడం చాలా హర్షణీయము. ఇందుకు గాను మేము యావత్ కుప్పం ప్రజానికం తరపున యావత్ అడ్వకేట్స్ ఎవరైతే లాయర్లు ఉన్నారో యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఐదు నెలలు తమ విధులను వదులుకొని ఈ నిరసనలు తెలిపి వాళ్ళ సంపాదనలు వదులుకొని నిరసన తెలిపిన యావత్ న్యాయవాద మిత్రులకును మిత్రుల తరపున, అదేవిధంగా మా కుప్పం బార్ అసోసియేషన్ అందరూ సభ్యుల తరపున నారా chandrababu naidu గారికి కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.